సింగరేణి ప్రభావిత ప్రాంతాలకు న్యాయం జరిగేలా యాజమాన్యం చర్యలు చేపడుతుందని RG one GM Lalit Kumar తెలిపారు. ఆర్జీవన్ ఓసీపీ ఫైవ్ ప్రభావిత గ్రామం సుందిల్లా గ్రామ ప్రజలు ఆర్జీవన్ జీఎంను కలిసి ఓసీపీ ఫైవ్ ప్రాజెక్టు కింద తమ భూములను కోల్పోయిన రైతులకు డబ్బులను ఇప్పించాలని కోరారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ ఓసీపీ ఫైవ్ ప్రాజెక్టు కింద భూములు కోల్పోయిన రైతులకు డబ్బులు ఇప్పించి తప్పకుండా న్యాయం జరిగేలా చూస్తారని హామీ ఇచ్చారు. ఈ విషయాన్ని పై అధికారులతో మాట్లాడతానని తెలిపారు.
సహాయం వల్లనే ఇవాళ బావి నడుస్తుంది ఓసీ ఫైవ్ అనేది. ఎందుకంటే ఫైవ్ ఇంక్లైన్ మూతపడ్డ తర్వాత ఓపెన్ కాస్ట్ నడిస్తేనే ఉన్న అండర్ గ్రౌండ్ నుంచి తక్కువ బొగ్గు వస్తుంది మనకు. ఆ ఓపెన్ కాస్ట్ నుంచి ఎక్కువ బొగ్గు వచ్చే సమయంలో అది మీరు అందరు సహాయం చేయబట్టి, ఓపిక చేయబట్టి, మీ సహనంతో ఆగబట్టి, మీరు సహకరించబట్టి మాత్రమే ఇవాళ ఆ బై నడుస్తుంది అన్న విషయం అందులో ఏమాత్రం సందేహం లేదు. దానికి పేరు పేరున సుందిల్ల గ్రామస్తులందరికీ మనస్ఫూర్తిగా సింగరేణి తరపు నుంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను, నమస్కారం తెలియజేసుకుంటున్నాను. కాకపోతే దాంతోనే నడవదు, నాకు తెలుసు. ఇప్పుడు మీ మనసుల్లో ఒక మాట ఉంటుంది, ఇవన్నీ బాగానే ఉన్నాయి కానీ ఇప్పుడు భూమి వాడుకుంటున్నారు, పైసల సంగతి ఏంది, ఇప్పుడు నాకు ముందు అన్నం తినడానికి అన్నం.